బాబరీ మసీదు ఉదయిస్తుంది. ఇది రాజ్యాంగం పైన మొదటి దాడి. అస్సలాము అలైకుం.
న్యాయ వ్యవస్థ అనేది ఎవరికి అతీతం కాదు. ఏదైతే చట్టం, హక్కులు, ఆధారాలు ఉన్నాయో దాని మీద ఇవ్వాల్సింది. ఆస్థాకి బునియాద్ పర్ అంటే నమ్మకం ఉండింది అనే నమ్మకం మీద జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దానికి ముందు ఆరు నెలల ముందు అతన్ని కూడా అతని మీద కూడా ఒక స్టెనోగ్రాఫర్ చేత అతని మీద కేసు పెట్టించారు. అవన్నీ కూడా మాకు తెలుసు. కానీ ఈ బాబ్రీ మసీదు ఏదైతే కూల్చారో అది ఒక దుర్మార్గమైన చర్య అని చెప్పేసి ఈరోజు మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాం. రాబోయే తరాలకు కూడా ఇది ఒక దుర్మార్గమైన రోజులాగే ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే ఈ భారతదేశంలో అందరూ కలిసిమెలిసి ఉన్నారు. ఈ డివైడ్ అండ్ పాలసీ రూల్స్ తెచ్చి ఈరోజు భారతదేశాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. కొంతమంది మత ఉన్మాదులు ఈరోజు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ నిలబడిన Social Democratic Party of India రాష్ట్రం మొత్తంలోనే కాదు దేశం మొత్తంలో కూడా ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ముందుకెళ్తా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే బాబ్రీని అన్యాయంగా కూల్చి ఏదైతే ఒక తప్పుడు జడ్జిమెంట్ ఇచ్చారో మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ జడ్జిమెంట్ తప్పు అని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తూ ఉంటాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మాకు ఒక నమ్మకం ఉంది, ఈ భారతదేశపు చట్ట వ్యవస్థ మీద ఇంకా కూడా భారతదేశపు సుప్రీంకోర్టు మీద ఇప్పుడు కూడా నమ్మకం ఉంది. కానీ జడ్జిమెంట్ ఇచ్చిన వ్యక్తి మీద మాత్రం నమ్మకం లేకుండా పోయింది. అందుకని చెప్పి రాబోయే రోజుల్లో ఈ భారతదేశం ఒక మంచి ఒక ప్రధాన న్యాయమూర్తిని సుప్రీంకోర్టు జడ్జిగా ఎన్నుకుంటారు. ఆ రోజు ఈ రోజు ఇచ్చిన తీర్పు తప్పు అని చెప్పేసి ఆ రోజు మళ్ళీ ఒక జడ్జిమెంట్ వస్తుందని చెప్పేసి ఆ రోజు బాబ్రీ మసీద్ మళ్ళీ ఉదయిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటాం.